ఒకరోజు అక్బర్ చక్రవర్తి తన ఏకాంత మందిరంలో సేద తీరుతున్నాడు. ఎందుకో పాదుషాకు ఒకింత అసహనంగా, చిరాగ్గా అనిపించింది. తనకు కాస్త సాంత్వన కావాలనిపించింది. చక్రవర్తికి వెంటనే బీర్బల్ గుర్తుకు వచ్చాడు. అక్బర్కు అలసటగా అనిపించిన అనేక సందర్భాల్లో బీర్బల్ తన హాస్యచతురత, సమయస్ఫూర్తి, తెలివితేటలతో అలరించేవాడు. అందుకే ఇప్పుడు కూడా బీర్బల్ను పిలిపించాల్సిందిగా భటులను ఆజ్ఞాపించాడు. చక్రవర్తి ఆదేశం మేరకు వెంటనే బీర్బల్ హాజరయ్యాడు. అనేక విషయాల గురించి అతనితో చర్చించిన తరువాత అక్బర్ మదిలో ఓ ఆలోచన మెదిలింది. పనిలో పనిగా బీర్బల్ తెలివితేటలకు ఎప్పటిలాగే మరోసారి పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం బీర్బల్, నీకు వెయ్యి వరహాలు ఇస్తాను. చక్రవర్తినైన నన్ను వెంటనే ఈ గది నుంచి బయటకు పంపగలవా అని ప్రశ్నించాడు. జహాపనా, అపచారం అపచారం. మీరు మా చక్రవర్తులు. మిమ్మల్ని గది నుంచి బయటకు పంపలేను. కానీ ఒకసారి మీరు బయటకు వెళ్తే మాత్రం కొన్ని క్షణాల్లోనే తిరిగి మిమ్మల్ని లోపలికి తీసుకురాగలను అన్నాడు. ఆ సమాధానం అక్బర్కు చాలా విచిత్రంగా అనిపించింది. బీర్బల్ ఓడిపోయాడు. గెలుపు తనదే అనుకున్నాడు. సరే, నేను బయటకు వెళ్తాను. ఎలా లోపలికి తీసుకురాగలవో చూస్తాను అంటూ గదిలోంచి బయటకు వెళ్ళాడు. అలా బయటకు వెళ్ళిన అక్బర్ను ఎంతసేపటికి లోపలికి పిలవలేదు బీర్బల్. ముందు తాను అడిగినట్లుగానే బీర్బల్ తనను తెలివిగా బయటకు పంపించాడనే విషయం అప్పటికి కానీ అక్బర్కు అర్థం కాలేదు. బీర్బల్ తెలివితేటలను అభినందిస్తూ వెయ్యి వరహాలతో పాటు మరెన్నో కానుకలిచ్చి సత్కరించాడు అక్బర్. ఇంతటితో బీర్బల్ సమయస్ఫూర్తి అనే కథ సమాప్తమైంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.